కానీ తప్పుగా అనుకోవద్దు వచ్చిన కష్టమే నువ్వు ఒంటరిగా ఉంటావు స్మోకింగ్ హ్యాబిట్ ఉంది స్టడీ జాబ్ లేదు బ్యాంక్ బ్యాలెన్స్ కూడా లేదు చెప్పాం కదా నా పోయమ్స్ పబ్లిష్ చేయడానికి ట్రై చేస్తున్నాను అయ్యాక బాగా డబ్బులు వస్తాయి ట్రస్ట్ మీ అవ్వకపోతే వాడు నా సొంత అక్క కొడుకండి అమ్మ తర్వాత నేనే అమ్మ నాకివ్వకుండా ఇంకెవరికిస్తారు అవంతిక ఇది మన ఇండియా కాదు అమ్మా నాన్న చనిపోతే ఇక్కడ పిల్లల బాధ్యత అంతా గవర్నమెంట్దే అర్హత ఉన్నవాళ్ళకే దత్త తీస్తాం అమ్మ తర్వాత అమ్మైనా సరే నేనేం చేయలేనమ్మా అమ్మ అన్నారు ఇంకా మీ చేతిలోనే ఉంది బ్యాంక్ బ్యాలెన్స్ కావాలి కదా త్వరలోనే ఉంటుంది మీరే కదా హాయ్ ఇట్స్ మీ లతిక నిన్న నైట్ ఫేస్బుక్ లో చాట్ చేశాం కదా నేను ఫేస్బుక్ లోనే లేను నీతో చాట్ చేసింది నేను కాదు తప్పకుండా మా వాళ్లే నూను మీరే కదా ఎట్టి పరిస్థితిలో త్రీ మంత్స్ లో పెళ్లి జరగాల్సిందే అన్నారు నేను కూడా బ్లషింగ్ ఇమోజీ పెట్టాను గుర్తుందా లతిక లతిక నాకు పెళ్లి మీద ఆసక్తి లేదు సూటిగా శోభనానికైతే సిద్ధం ఏమంటావు అసాధ్యం సత్యమే ఓబ్రి కాదు

ట్వంటీ కదా ఇది ఏమైనా స్వామివారం అనుకుంటున్నారండి అదే కదా మరి ఇవాళ చాలా అవసరం కాకపోతే మీరు ఏమైనా మనమతుడంటే మా మనమతుడే వాళ్ళ పర్స్పెక్టివ్ ఐ మీన్ రెస్పెక్టివ్ ఆఫ్ ది పర్స్పెక్టివ్ నార్మల్ సరే అమ్మ వచ్చారు అమ్మా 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 ఏం చేస్తావు అమ్మ నువ్వు అమ్మా నా నాకు ఇవ్వది నాకు ఇచ్చేది కూర్చో కూర్చో ఇంకెవరు చేస్తారు రా నువ్వు ముందు కూర్చోండి నేను కూర్చున్నా నువ్వు కూర్చో కూర్చోరా సరే కూర్చుంటా కూర్చో నన్ను పెంచడంతో నీ బాధ్యత తీరిపోయిందంట ఎలాగా నువ్వు నా నేనేగా చేయాలి ఇంకెన్నాళ్ళని వాళ్ళు చేస్తారు అమ్మా అవన్నీ వదిలే అమ్మా నేను చూసుకుంటా కదా ఏం చూసుకుంటా అమ్మ అంటే రాజీనామా లేని ఉద్యోగం రా ఏదైనా జరగాల్సిన వయసులో జరిగితేనే బాగుంటుందిరా అది కూడా దానికి అది ఏమంటారు వర్జిన్ నువ్వు ఇంకా వర్జినే కదురా మా. మరి. జీవితంలో శోభనం కన్నా సంతోషమే ముఖ్యం మీరు వర్జిన సార్ కొంచెం కూడా హెస్టేషన్ లేకుండా అంత కాన్ఫిడెంట్ గా ఇలా చెప్పారు బాస్ ఇట్ టెక్స్ కట్స్ బాస్ ఎక్కడ ప్లేస్ గురించి పేరు ఎక్కడా అదేంటో చూడురా రాపం చూడు కిషోరా చూడే పాప పాపం అయ్యో ఎంత బాధపడుతున్నాడు చూసాం పెళ్ళనే కాదు ప్రతి మనిషికి జీవితంలో ఓ తోడు ఉండాలి రోజంతా మీ అందరితో ఎంతో సంతోషంగా ఉందాం ఒక్కసారి నా గదిలోకి వెళ్ళి తలుపేసుకోగానే కంటికి నిద్రకి మధ్య కన్నీళ్ళు అడ్డొస్తాయి మీ నాన్నే గుర్తొస్తారు జీవితం ఎంత బాధగా ఉంటుందో నీకు తెలియదురా ఒంటరిగా బతకడం బాగుంటుందేమో కానీ అది నెమ్మదిగా ఒంటరితనంగా మిగిలిపోతుందిరా అర్థం చేసుకోరా అప్పుడు నేను కూడా లేకపోతే నువ్వు తట్టుకోలేవురా తట్టుకోలేవు నేను పోయేలోపు నీకు ఒక తోడు ఉండకపోతే మనసులో ఆ బాధతోనే నేను చచ్చిపోతాను రా ఏంటమ్మా ఏమేం బాస్ పాపం రా అమ్మ చాలా బాధపడుతుంది తను పోయాక నాకు తోడుండాలని అమ్మ అంటుంది కానీ కాపురం చేయాల్సింది నేను కదరా ఆ బాధ ఎవడు పడతాడు కరెక్టే బాస్ అందరికీ డాక్టర్ అవ్వాలి ఉంటుంది కానీ అందరూ ఎంబీబీఎస్ చేయలేరు కదా అమ్మ సంతోషంగా ఉండాలిరా అని నేను పెళ్లి చేసుకోకూడదు నీకు పెళ్లి వద్దులేరా నచ్చినట్టు ఉండు అని వాళ్ళే అనాలి ఏదో ఒక్కోసారి అనుకోకుండా కొంతమంది మన జీవితంలోకి వచ్చి ఎందుకు వచ్చారో తెలిసి లోపే మన దారి మార్చి వెళ్ళిపోతారు నేను ఇప్పుడే దూకిస్తాను ఒక్కసారి మిమ్మల్ని చూడాలనిపించింది అందుకే ఫోన్ చేసి రమ్మన్నాను ఇట్ సరీ నాకు వేరే తయారీ లేదు నాన్న సారీనా నేను నీలా ఒక ఫేమస్ ఆర్కిటెక్ట్ అవ్వాలని ఎన్నో కళ్ళు కన్నావని నాకు తెలుసు చాలా డిటర్మింట్ గా ఆ కోర్స్ జాయిన్ అయ్యాను కానీ ఒక్క సెమిస్టర్లోనే తెలిసిపోయింది నాన్న నేను కనీసం పాస్ కూడా అవ్వను అని

మా నాన్న కంటే ఎక్కువ చేస్తున్నావు నేనే ఆర్కిటెక్చర్ వద్దు యాక్టింగ్ కోర్స్ చేయాలని డ్రామా చేస్తుంటే చెలగొట్టేలా ఉన్నావుగా ఓకే యాక్టింగ్ కోర్స్ గొప్ప నటి అవుతుందిరా ఖచ్చితంగా గా కిషోరా ఆ అమ్మాయి నాకు దారి చూపించింది కానీ వెంటనే నాకు కాఫీ కావాలి కూర్చుని ఓ పథకం వేయాలి కానీ కషాంధ్రంలో కాదు ఇక్కడే ఉంటే మా అక్కలు పంపుతారు వేరే ప్రాంతానికి సార్ ఒక ప్రాంతం అంటే కానీ హెల్ప్ చేయాలి ఒక అమ్మాయిని అరువు తెచ్చుకోవాలి ఆ అమ్మాయి నా ప్రేయస్గా నటించి మా వాళ్ళని ఆకట్టుకోవాలి అంటే నాకక్కడ తెలిసిన వెయిటర్స్ ఉంది సార్ చాలా బాగుంటుంది సార్ మేమిద్దరం పెళ్లికి సిద్ధమని వాళ్ళు మాకు ముహూర్తం పెడతారు అంటే మంత్లీ త్రీ టైమ్స్ అయినా సరే అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయిని అడ్మైర్ చేస్తూ ఉంటాను సార్ ఈ భాషలో చెప్పారంటే సైడ్ కొడుతుంటాను సార్ పెళ్లికి కొన్ని రోజుల ముందు సరిగ్గా పెళ్లి రోజునే నేను పెళ్లి పందిట్లో ఎదురు చూస్తుండగా ఆ అమ్మాయి నాకు ఉత్తరం పంపించి అదృశ్యం అయిపోవాలి నా పరుగు పోయి నేను దిగ్భ్రాంతికి గురై కృంగి కృషించిపోతాను

아 <laughs> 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 <laughs>